Hi friends, I'm coach Venkat. Welcome to my channel. ఈరోజైతే లా ఆఫ్ అట్రాక్షన్ మేనిఫెస్టింగ్లో, క్వాంటమ్ మేనిఫెస్టింగ్లో అసలు 55 టెక్నిక్ అయితే ఉంది. సో అది ఎలా చేయాలని చెప్తాను. 55 టెక్నిక్ అనేది చాలా ఫేమస్ టెక్నిక్. మీకు ఏ గోల్ అయితే ఉందో, డబ్బా, జాబా అండ్ హెల్తా, రిలేషన్షిప్పా, ఇది అనేది మీరు డైలీ 50 సార్లు అయితే రాయాలి. అంటే 55 టైమ్స్ అయితే రాయాలి. అదే 5 రోజులు చేయాలి. ఇదే 55 రూల్ అనమాట. అప్పుడు ఏమైందంటే మీ సబ్ కాన్షియస్ మైండ్లో రాస్తారు కదా, రోజుకి 60,000 థాట్స్ వస్తాయి కదా, 60,000 థాట్స్లో మీరు ఎక్కువైతే ఏదైతే చేస్తారో అది ఆల్రెడీ సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది అనమాట. అప్పుడు మీ గోల్ 5 డేస్లో అయితే ఏదో ఒక రిజల్ట్స్ అయితే వస్తుంది. ఖచ్చితంగా 5 డేస్లో ఏదో రిజల్ట్స్ అయితే వస్తుంది. సో అదనమాట న్యూరో మస్కులర్ యాక్టివిటీ అంటారనమాట దాన్ని. అదైతే జరుగుతుంది. న్యూరో మస్కులర్ యాక్టివిటీ మన బ్రెయిన్లో జరుగుతుంది. న్యూరోప్లాస్టిసిటీ అనేది కొంచెం టైం అయితే పడుతుంది, 21 డేస్. న్యూరో మస్కులర్ యాక్టివిటీ అయితే మనం ఏదైతే రాస్తాం కదా మన గోల్స్, మీ గోల్స్ అయితే ఏదైతే ఉందో, కార్ కావాలా, హెల్త్ కావాలా, డబ్బు కావాలా, కార్ అయితే ఎట్లాంటి కారు, డబ్బు అయితే ఎంత కావాలి, హెల్త్ అయితే ఎక్కడ బాగోలేదు అనేది క్లియర్గా రాయాలి. అప్పుడు క్లియర్గా రాసి అదైతే డైలీ చదవాలన్నమాట. రోజుకి 50 సార్లు చదివి అది రాయాలి, రాసి చదవాలి. సో ఒకసారి రాసిన పర్లేదు, ఆ చదువుతూ ఉండాలి. అప్పుడు అనమాట మన బ్రెయిన్లోకి ఆ సిగ్నల్ అనేది వెళ్ళిద్ది అనమాట, మన సబ్ కాన్షియస్ మైండ్లోకి. మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళగానే మనకి అలా రాస్తే మన బ్రెయిన్ నుండి ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఫీల్డ్ అయితే విడుదలవుతాయి. మన హార్ట్ నుండి ఒక సిగ్నల్, మన బ్రెయిన్ నుండి ఒక సిగ్నల్, రెండు కలిపితే ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ వేవ్స్ అనమాట. అవి విడుదలయ్యి క్వాంటమ్ ఫీల్డ్లోకి వెళ్తాయి. సో అప్పుడైతే మనకి ఏదైతే డిజైర్ ఉందో అది మనల్ని డ్రాక్ చేస్తాం మనం. అట్లా జో డిస్పెన్సా అని ఉంటారు, ఆయనకి నడుస్తున్నప్పుడు కాళ్ళు, సైక్లింగ్ చేస్తున్నప్పుడు ఫారెన్లో బ్యాక్ నుండి ఒక ట్రక్ వచ్చి గుద్దేసింది. ఒక యోగి ఆత్మకథ బుక్ అయితే చదువుకొని చదివాడు. సో దాంట్లో ఏం చెప్పారంటే, అంటే మీరు Meditation చేయండి, విజువలైజ్ చేయండి, తగ్గిద్దని చెప్పి రాసిందన్నమాట. అది ఆల్రెడీ ప్రాక్టీస్ చేశాడు. ప్రాక్టీస్ చేసినాక అది బోన్ అయితే ఏదైతే ఉందో అది ఆల్రెడీ అతుక్కుపోయిందనమాట. పెద్ద పెద్ద మేజర్ యాక్సిడెంట్ అనమాట. మీరు జో డిస్పెన్సా అని ఇట్లా కొట్టండి వస్తుంది. అది విజువలైజేషన్ ద్వారా అంత పవర్ అనమాట. మన విజువలైజేషన్కి మన బ్రెయిన్కి అంత పవర్ అయితే ఉంటుంది. సో ఏదైనా మనం ట్రాక్ చేయొచ్చు, అర్థమవుతుంది కదా. సో మేమైతే మేనిఫెస్టింగ్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. అది కనీసం 6,000 7,000 రూపాయలకి క్లాసెస్. రేపు పొద్దున్న కానీ జాయిన్ అయితే మీకు 1000 రూపాయలకి వస్తుంది. మీరు కానీ రేపు పొద్దున్న కానీ జాయిన్ అయితే మీకు 1000 రూపాయలకి అయితే వస్తుంది. మీరు ఈ నైట్ అయితే రిజిస్టర్ చేసుకుంటే ఇంకా తొందరగా అయితే వస్తుంది. రేపు పొద్దున్న కానీ రిజిస్టర్ చేసుకుంటే మళ్ళీ అది 3000 రూపాయలకి అయితే మేము పెడతాం అనమాట. 5 days మీ లిమిటెడ్ ఆఫర్ అనమాట. ఒక 10 మెంబర్స్కి అయితే ఇద్దాం అనుకుంటున్నాం. సో ఇది క్వాంటమ్ ఎట్లా హీల్ చేయాలి ప్రతిదీ ఉంటుంది, ప్రతి డీటెయిల్ ఉంటుంది. మీకు ఆన్సర్ ఉంటుంది, క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఉంటుంది, మీకు ఏ సమస్య వచ్చినా ఉంటుంది, మీ లైఫే చేంజ్ అయిపోతుంది ఏది తీసుకుంటే.
సో మేము అయితే ఎప్పటికప్పుడు ఇది అంటే 10 మందికి 20 మందికి కలిపి కాదనమాట, 1-1 సెషన్ అనమాట. 1000 రూపాయలు కడితే మీకు పర్సనల్గా టచ్లో అయితే ఉంటాం. అర్థమైంది కదా? సో మిస్ అవ్వకండి, don't miss this opportunity. Thank you for watching. Bye.